వాళ్ళకి డేట్స్ కుదరలేదేమో తెలియదు కానీ ఇప్పుడు మన డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ గారిని తీసుకొని అయితే గ్లిప్స్ రిలీజ్ చేశారు. అంటే కాలికి గజ్జలు కట్టుకొని ఉరకటం అనేది, కాలికి బ్లడ్, ఆ వేపాకుతో ఆకాశంలోకి వెళ్ళి అమ్మవారిని కన కనపడటం కానీ, అంటే మన పల్లెటూరులో పూజించుకునే దేవతని పాన్ ఇండియా లెవెల్లో దేశం మొత్తం చూపించేలాగా, ఇప్పుడు మనం పల్లెటూరులో చూడటం కాదు, ఇప్పుడు ప్రపంచం మొత్తం చూసేలాగా వేణు గారు చేయబోతున్నారు. డిఎస్పి గారు ఎవడెవడి సినిమాకు కొట్టారు డప్పు, ఇప్పుడు ఆయన మూవీకి ఆయనే కొట్టుకుంటాడు. ఆయన మూవీకి ఎట్లా కొట్టాలంటే ఇండియా మొత్తం వినపడాలి, ఆ విధంగా ఉంటుంది. ఖచ్చితంగా హిట్ అయ్యిద్ది,
డప్పు మరి పేలుతుందా అన్న?
పేలుతుంది, ఖచ్చితంగా పేలుతుంది. ఆయన దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నారు ఇండస్ట్రీలో, చాలా వాటికి కొట్టారు కాబట్టి మూవీస్. ఆయన మూవీకి ఆయన ఫస్ట్ గ్లిప్స్లోనే మాకు నేను పది పదిహేను సార్లు చూస్తున్నా టీజర్, అంత బాగుంది. ఇంకా ట్రైలర్ వచ్చాక లేకపోతే మూవీ వచ్చాక ఎలా ఉంటుందో చూడాలి. వేణు గారిని కూడా తక్కువ అంచనా వేయలేము, బలగం మూవీతోనే ఆయన రికార్డు కొట్టారు కాబట్టి ఈ మూవీ కూడా గట్టిగా హిట్ అయిద్దని అనుకుంటున్నాను.
అంటే జనాలు హీరో కింద యాక్సెప్ట్ చేస్తారంటారా దే దేవిశ్రీ ప్రసాద్?
యాక్సెప్ట్ చేయాలండి, ఎందుకంటే ఆయన కొత్తవాడేం కాదు కదా. మనకి ఫేవరెట్ హీరోలకి ఎంతమందికి ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చారు, మనం అవన్నీ తీసుకున్నాం కదా, ఇప్పటికీ వింటున్నాం కదా. ఇప్పుడు ఆయనే ఆయన మూవీస్కి ఆయన మ్యూజిక్ కొట్టినప్పుడు మనం వినాలి, చూడాలి, ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు రెండు ఆయన ఒక స్టోరీ బలగం తర్వాత టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, కుదరలేదు, ఇద్దరు ముగ్గురు రిజెక్ట్ చేశారు, మరి డేట్స్ కుదరలేదు, ప్రెస్టేజ్ ఇష్యూ. ఇప్పుడు దానికోసమే హిట్ కొట్టాలి. ఈయన కూడా అదే అంటే హీరోగా ఫస్ట్ టైం వస్తుంది కాబట్టి ఈయన కెరియర్ కూడా బాగుండాలి కాబట్టి మనం సపోర్ట్ చేయాలి. కొత్త ఆయన ఏం కాదు కదా, మన ఫేవరెట్ హీరోస్కి ఎంతమంది మ్యూజిక్ ఇచ్చారు, అందుకని మనం చూసి ఎంకరేజ్ చేయాలి.
కొంతమంది అయితే జనాలు అవసరమా అంటారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటది కదా అట్లా అంటారు.
పూరి జగన్నాథ్ సారీ వేణు కాదండి, ఈయన సంపూర్ణేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా అంతే అన్నారు.
వేణు.
కానీ ఆయన కొంచెం నిలదొక్కోలా కామెడీగా ఉంటాయి ఆయన మూవీస్, నచ్చిన వాళ్ళకి నచ్చిద్ది. ఈయన డిఎస్పి గారు కొత్త ఏం కాదన్న, ఆయన బాగానే ఉండదు చూడటానికి హీరోగా. అంటే స్టోరీ అంటే ఒకసారి వేణు మూవీస్లోకి వెళ్ళామంటే ఆయన స్టోరీని చూపిస్తారు, అంటే హీరోని హైలైట్ చేయడం ఉండదు, మ్యాక్సిమం స్టోరీ మీద పట్టు ఉంటుంది.
అంటే పార్ట్ మ్యూజిక్ డైరెక్టర్ గానే హీరో అయిపోయింది కదా, అవసరమా హీరోగా, కొత్త వాళ్ళకి అవకాశం అవకాశం ఇస్తే బాగుంటది అన్న ఆలోచన మాట్లాడుతున్నారు.
అవసరం అంటే ఇంక మరి మేబీ డిఎస్పి గారే కుదిరారేమో, మేబీ వేరే వాళ్ళు డేట్స్ ఇవ్వలేదేమో, కుదరలేదేమో, అది వాళ్ళ ఇష్యూ కాబట్టి. ఇప్పటికే టూ పోస్ట్ పోన్ అయింది కదా, వాళ్ళు ఎప్పుడో అనుకున్నారు, ఇద్దరు హీరోలు మారారు, మరి వాళ్ళకే ఇబ్బందులు ఉన్నాయి. డిఎస్పి గారు కూడా ప్రూవ్ చేసుకుంటారు, మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన ఆయన సక్సెస్ఫుల్ పర్సన్, ఇప్పుడు హీరో కూడా సక్సెస్ అవ్వచ్చు మేబీ, చూడొచ్చు కదా. ఒకటే యాంగిల్ ఎందుకు చూడాలి, మ్యూజిక్ డైరెక్టర్ని హీరో కూడా చూడొచ్చు కదా, తప్పేముంది.
అన్న హీరోగా దేవిశ్రీ ప్రసాద్ ఓకే, మరి బీజిఎం మ్యూజిక్ డైరెక్టర్గా తమన్ ఉంటే బాగుంటుంది అంటారు, ఉంటే బాగుంటుందా మరి అట్లా? ఎందుకు రెండు ఒకటే చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటున్నారు?
అవసరం అంటే ఇప్పుడు ఆ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ లేకపోతే ఏదన్నా వేరే పర్సన్ లేకపోతే తీసుకురావాలి. మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు కదా, ఆయన ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆయన చేయగలడు. ఆ మూవీకి వేరే వాళ్ళు కావాల్సి వస్తే వస్తారు. డిఎస్పి గారు బాగానే కొడతారు ఏదన్నా మ్యూజిక్. డిఎస్పి గారు అంటే ఇప్పుడు కమెడియన్ హీరోకి చేస్తే చూస్తుండ్రు, కానీ మ్యూజిక్ డైరెక్టర్ హీరోకి చేస్తే ఎందుకు చూడరు? మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ చేయగలడు, హీరోగా చేయగలడు, ఎనీథింగ్.
ఇప్పుడు దిల్ రాజు గారు పాన్ ఇండియా మూవీ తీసి బోల్తా పడ్డాడు ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరీ పాన్ ఇండియా మూవీ అంటాడు, వర్కౌట్ అవుతుందంటావా?
వర్కౌట్ అయిద్దని అనుకుంటున్నా.
ఉమ్.
ఎందుకంటే ఇందులో మన కల్చర్ అనేది ఉంది. ప్లస్ ఆ గ్లిప్స్‌లోనే మాకు బాగా నచ్చింది. ఏ టీజర్‌ని చూసి మనం రిజెక్ట్ రిజెక్ట్ చేయకూడదు. వేరే మాటలు మాట్లాడకూడదు అవసరమా అని. ట్రైలర్ అయ్యొచ్చాక చూడొచ్చు. ఎందుకంటే చిన్న మూవీనే ఇక కంటెంట్ ఉంటే చిన్న మూవీనే పెద్ద మూవీ అయిద్ది. అందులో స్టోరీ ఉంటే అదే పెద్ద మూవీ అయిద్ది. అది పాన్ ఇండియా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
ఉమ్. అంటే ఇప్పుడు చాలా మంది హీరోల నుంచి ఆ సినిమా దాటుకుని వెళ్ళిపోయింది. ఆ సినిమా ఫ్యాన్స్ కూడా కొద్దిగా నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా సినిమా విషయంలో, అంటే ఏం చెప్తారు మీరు?
ఏ సినిమా?
ఇప్పుడు నాని గారు రిజెక్ట్ చేశారు, నితిన్ గారు రిజెక్ట్ చేశారు, ఆ ఇంపాక్ట్ సినిమా మీద కనిపించే ఛాన్స్ ఉంటుందా?
హ్మ్. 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 'పుష్ప' కావచ్చు లేదా వేరే సినిమాలు కావచ్చు, ఆల్రెడీ వేరే మూవీస్‌కి చెప్పారు వేరే హీరోలకి. వాళ్ళు రిజెక్ట్ చేశారు. అది ఫ్లాప్ అయిందా?
ఉమ్.
ఒక స్టోరీకి కంటెంట్ ఉండి పట్టుంటే అది ఎవరు రిజెక్ట్ చేసినా, కమెడియన్‌తో తీసినా, మ్యూజిక్ డైరెక్టర్‌తో తీసినా, కామన్ మ్యాన్‌తో తీసినా హిట్ అయిద్ది. అక్కడ స్టోరీని చూడాలి. అక్కడ జరిగే దాన్నేమంటారు అంటే ఆయన ఏదన్నా మెసేజ్ ఇస్తే దాన్ని చూడాలి. అవతల వేరే వాళ్ళని చూసి ఇద్దరు రిజెక్ట్ చేశారు అది ఫ్లాప్ అయిద్ది అనుకుంటే తప్పు.
ఇప్పుడు గ్లిమ్స్ కూడా మొత్తం పల్లెటూరు వాతావరణంలా కనిపిస్తుంది.
హ్మ్.
సో వర్కౌట్ అయితే అంటావా?
వర్కౌట్ అయితదన్న. ఎందుకంటే అది ఎల్లమ్మ, ఎల్లమ్మ అనేది విలేజెస్‌లో ఎక్కువ పూజిస్తారు. వేప చెట్టు, వేప చెట్టుని మనం పూజిస్తాం. వేపాకు తింటే మంచిది. వేప పండ్లుంటాయి. అవి తియ్యగుంటాయి. వేపాకు ఎంత మంచిదో, వేపాకు ఎంత చేదుగుంటదో అంత మంచిది.
ఉమ్.
ఆరోగ్యం. అదే ఆహ్, అదే వేపాకుతో ఎల్లమ్మ అనేది చూపిస్తున్నారు. మన కల్చరు మనం మనం పూజించుకున్న ట్రీ.
ఉమ్.
దీన్ని మనం చూడాలి, ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఇది ఖచ్చితంగా హిట్ అవుతది. విలేజ్‌లో వచ్చిన ఎన్ని హిట్ కాలేదు. విలేజెస్‌లో దేవుడి సినిమాలు కావచ్చు, లవ్ స్టోరీస్ కావచ్చు చాలా హిట్ అయినాయి. విలేజ్ మూవీస్ ఇది కొత్త ఏం కాదు.
ఉమ్.
ఇప్పుడు ఇది కూడా హిట్ కొట్టబోతుందని అనుకుంటున్నాను.
ఓకే, సో ఫైనల్గా గ్లిమ్స్ గురించి మీరు ఏం చెప్తారన్న?
గ్లిప్స్ అయితే నాకు చాలా నచ్చినాయి. నేను ట్రైలర్ కోసం వెయిటింగ్, మూవీ కోసం వెయిటింగ్. బలగంతో పాటు ఈ మూవీ కూడా ఖచ్చితంగా హిట్ అయిద్ది. మూవీ వదులుకున్న వాళ్ళు ఎందుకు వదులుకున్నారని బాధపడేలాగా వేణు గారు, డిఎస్పి గారు చేస్తారని అనుకుంటున్నా.
Okay, thank you.
Thank you.